పుట్టానే బాలుడు జన్మ మెత్తాను.
అమ్మా పుట్టబోతని బోధి పుత్రుడా నిన్ను గంజియా
పుట్టాకు కడి పోసి పుత్రుడా నిన్ను గంటి,
రవి తని బోధి రథములా నిన్ను గంజియా
రవికి తని పోసి రత్నమా నిన్ను గంటి.
పుట్టానో
ఓయమ్మా
బాలుడు జన్మాలే.
అమ్మా సూర్యాది, నా యొక్క గర్భవాసమును ఏం పెట్టి జన్మించాడు?
అమ్మా రామాదేవి, అమ్మ వార వార శుక్రరాజునా అటువంటి సూర్యగ్రహం నాడు అటు సూర్యుడు ఉదయించినట్టుగా సుఖపుట్టినట్టు పుట్టి ఉన్నాడమ్మా ఈ చిన్న బాలుడు.
అవును అవ తల్లి. అమ్మా వార వారాము దినమున్నాడమ్మా శుక్రవారామే దాది, శుక్రవారామే దినము పుట్టానే ఈ చిన్న బాలోడే దాది. అట్లా సూర్య గ్రహముల్లో పుట్టినాడమ్మా సుక్క పుట్టినట్టు దాది. ఆ గరుడ వాహనము దినము నాడమ్మా రక్కున విలిసానే దాది. అమ్మా సుందాది, వార వార శుక్రవారం నాడు శుక్రవారం వచ్చినారు బాలుడు ఎంత సుందరంగా వచ్చినాయన.
అవే ఆహా, అయినా కానమ్మా నా చిన్న సందేహము అంటే మేమంటే ఎందుకు కాపులు చేసుకుంటే ఊళ్ళో కూడా పోతాం, యా చెట్టు కాడు పిల్లలు కంటే ఆడ పాలు తాపుతాము.
అవును తల్లి. ఏమమ్మా? అవును కదా.
మీరు రాని వాసులు మరి ఇటువంటి మీ బాలుడికి ఎటువంటి అమృతాలు పోస్తున్నారు తల్లి?
అవును తల్లి. అలాగనే వస్తే తల్లి ఆలోచించు తల్లి.
అలాగేనమ్మా.
అమ్మా పుట్టకనే పులో పాలు తాపేదా ఈ చిన్న బాలునికి నేను,
పుట్టగానే పొల బాలురా బేరి చిన్న బాలుడికి
నేను పాక మానోలో పాలు తాపేదా ఈ చిన్న బాలునికి నేను.
అమ్మ పాకమానోరా బాలురా బేరి చిన్న బాలుడికి
అమ్మ ఏ తమానోలో పెరుగు తాపేదా ఈ చిన్న బాలునికి నేను.
అమ్మ ఈత మానోరా బాలురా బేరి చిన్న బాలుడికి
అట్లా ఏడు డబ్బాల ముగ్గు తాపేదా ఈ చిన్న బాలునికి నేను.
అమ్మ వేరుల బాలుడికి చిన్న బాలుడికి
తల్లి పన్నెండు మనముల నూనె తాపేదా ఈ చిన్న బాలునికి నేను.
అమ్మ పన్నెండు మనముల నూనెల చిన్న బాలుడికి
నేను పూటకు పుట్టలో ఉప్పు పెట్టేదా ఈ చిన్న బాలునికి నేను.
అమ్మ పూటక పూటక ముగ్గుల బేరి చిన్న బాలుడికి
పూటకు పుట్టలో నీళ్లు పోసేదా ఈ చిన్న బాలునికి నేను.
అయ్యో పూటక పూట నీళ్ళు పడేది చిన్న బాలుడికి
నేను నీళ్లు పోసిరా నిద్ర పేద ఈ చిన్న బాలోనే నేను. అమ్మా సుందరదాది, పుట్టుతానే పులి పాలు దాపినా, అట్టి పాకమానులో పాలు దాపిది, ఈతమానులో పెరుగు, ఏడు డబ్బాల బుగ్గు, పన్నెండు డబ్బాల నూనె దాపినా.
అమ్మా లారీ. అవునమ్మా రాంబాయిదేవి. అవును కదా. అవే.
ఈ చిన్నారి బాలుడు హాయిగా నిద్రపోతున్నాడు కదా, ఒక్క జోలపాట పాడదాం తల్లి.
అవును తల్లి. అలాగేనమ్మా.
అవునా జోలాలి తనయా కొడుకా జోగత్తు తనయా, అవురా జోలాలి తనయా కొడుకా జోగత్తు తనయా. అయ్యో శుక్రవారం అభివృద్ధి చిన్న సూర్యుడవైతావురా కన్నా, నువ్వు చల్లగా బతకాలి కొడుకా నూరెల్లో, చల్లగా బతకాలి కొడుకా నూరెల్లో, భోగ భాగ్యాలతో తొలతూగాలి, నువ్వు భోగ భాగ్యాలతో తొలతూగాలి. ఓ జోలాలి అయ్యో రణమరణమంటుంది రా చిన్న రామచంద్రి కోట రా కన్నా, అయ్యో రణమరణమంటుంది రా చిన్న రామచంద్రి కోట రా కన్నా. రాజుల కళ్యాణం రారాజు నీవయ్యి, రాజుల కళ్యాణం రారాజు నీవయ్యి, ప్రేమముగా ఈ కోట నీవేలబోయి, ప్రేమముగా నీ కోట నీవేలబోయి. ఓ జోలాలి
అది
రసపతి కులములోనా చిన్న రాజువై వెలిచావు రా కన్నా,
నిదానంగా కూడా బాగుంటుంది. పర్వాలేదు, నిదానంగా పాడినా కూడా రెండు
రసపతి కులములోనా చిన్న రాజువై వెలిచావు రా కన్నా. నువ్వు కత్తెత్తి గెలవాలి కథన రంగమునందు, కత్తెత్తి గెలవాలి కథన రంగమునందు, కలికి రంగయ్య స్వామి పూజ మరువకురా, కలికి రంగయ్య స్వామి పూజ మరువకురా. జోలాలి తనయా కొడుకా జోగత్తు తనయా, జోలాలి తనయా జోగత్తు తనయా.
అమ్మా రాంబాయిదేవి.
నాయన మంత్రశేఖర, ఈ చిన్నాలు బాలుడు హాయిగా నిద్రపోతున్నాడు కదా, ఈ చిన్నాలు బాలుడికి నామ కనిపెట్టుతున్నాడు కదా, అగ్రహారం పేడపోయి బ్రాహ్మణుడు ఏం పేరు పెట్టమని తెలుసుకోవచ్చావు నాయనా?
అమ్మా ఆ నిద్రపోతానమ్మా. ఇప్పుడు అందుకే మరి పోయించింది.
అవును బాబు.
అగ్రహానికి పోయి ఆ బ్రాహ్మణుడికి శుక్రవారం పుట్టిన బిడ్డకు సూర్యుడు దిశింగు బాలుడని చాలా చక్కగా బలింది
ఆ అవును. ఏమి ఈ శుక్రవారం పడుచున్నారు బాలుడికి సూర్యుడు దేశింగురాజు పలిచినది.
ఆఖరి చాలా చక్కగా బలిందంటమ్మా.
అవును.
నీవు ఇచ్చిన ఇరవై వేలు అతనికి ఇచ్చేసి నేను అంత దూరం రాగా ఆ గగనమార్గన దేవకొచ్చి ఒక జాబున ఉరిపి వేసిందమ్మా.
అవునైనా రాగా ఆ జాబులో ఏమన్నదో నువ్వు చదువు నాయనా.
ఆ జాబులో చాలా భయంకరంగా రాసినారు.
అవును.
నువ్వు బాధపడతావు తల్లి.
అయినా కూడా చెప్పాలి నాయనా.